మూడుముళ్ల బంధం episode 895. Hello friends, story ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వాళ్ళు ల్యాప్టాప్లో వర్క్ చేస్తూనే ఉంటారు. పార్వతి గారు విరాజ్ దగ్గరికి వచ్చి విరాజ్ అని పిలవగానే విరాజ్ తన వర్క్ ఆపి పార్వతి గారి వైపు చూసి చెప్పండి అమ్మమ్మ అని అంటుంటే, బాబు టైం ఎంతైందో తెలుసా అని అడుగుతారు పార్వతి గారు. విరాజ్ వెంటనే టైం చూసుకుని హోషిట్ అప్పుడే 9 అయిపోయిందా అని అనగానే, ఆఫ్టర్నూన్ అనగా ఇలా ల్యాప్టాప్ దగ్గర కూర్చున్నారు మీరందరూ, ఇలా అయితే ఎలా అని పార్వతి గారు అడుగుతుంటే, అది అమ్మమ్మ చాలా వరకు పెండింగ్లో ఉండిపోయింది, అందుకే ఇంత టైం పట్టింది అని చెప్తాడు విరాజ్. సరిపోయింది, నువ్వేమో కింద ల్యాప్టాప్ పట్టుకుని కూర్చున్నావు, అక్కడేమో నీ భార్య ఆఫ్టర్నూన్ అనగా పైకి వెళ్ళింది, ఇప్పటి వరకు కిందికి రాలేదు అని చెప్పగానే విరాజ్ ఒక్కసారిగా పైకి లేచి నుంచుని, వాట్, వసు ఇప్పటి వరకు కిందికి రాలేదా అని షాక్గా అడుగుతాడు. లేదు అని పార్వతి గారు చెప్పగానే విరాజ్ అక్కడి నుండి స్పీడ్గా స్టెప్స్ మీదుగా తన రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసి బెడ్ వైపుకి అడుగులు వేస్తాడు. బెడ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి వసు పడుకుని ఉండటం చూడగానే కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి, వామ్మో ఈ రాక్షసిని లేపకపోతే ఇంతసేపు పడుకుంటుందా, అయినా మామూలుగానే చాలాసేపు పడుకుంటుంది, ఇంకా కొన్ని రోజుల నుండి అసలు రెస్ట్ అనేది లేదు, అందుకే నైట్ అయినా కూడా లెగలేదు అని విరాజ్ చిన్నగా నవ్వుతూ వసు పక్కన కూర్చుని కొంచెం ముందుకు వంగి వసు అని చిన్నగా పిలుస్తాడు. అయినా వసుకి అస్సలు మెలకురాదు. రాక్షసి నిద్రలో ఎవరు ఏం చేసినా కూడా అస్సలు తెలియదు అని అనుకుంటూ వసు మెడవంపులో చిన్నగా తన పెదవుల్ని నిలిపి అటు ఇటు కదులుతుంటే వసుకి నిద్ర డిస్టర్బ్ అయినట్టు, అబ్బా విచ్చు కొంచెం సేపు పడుకోనివ్వు అని అనగానే విరాజ్ చిన్నగా వసు మెడ దగ్గర బైట్ ఇవ్వగానే వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూస్తుంటే విరాజ్ తన ఎదురుగా నవ్వుతూ ఉండటం చూసి స్పీడుగా లేచి కూర్చుంటుంది వసు. ఏంటి ఇప్పటి వరకు లేవకుండా అలాగే పడుకునున్నావు అని అంటుంటే, ఏం చేసావు నువ్వు అని వసు తన మెడ మీద తన చేతి వేళ్లతో తడుముతూ ఉంటుంటే, అమ్మాయి గారికి నార్మల్గా పిలిస్తే మెలకువ రాలేదు కదా, అందుకే చిన్న ముద్దిచ్చాను అని విరాజ్ నవ్వుతూ చెప్తుంటే వసు చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తూ టైం చూడగానే టైం 9 అవ్వడం చూసి, వామ్మో అప్పుడే 9 అయ్యిందా అని షాక్గా అడుగుతుంది. అందుకే కదా నేను వచ్చింది, అమ్మమ్మ భయపడుతుంది, కిందికి పద, ముందు లేకు అని విరాజ్ వసుని లేపుతుంటే వసు లేకకుండా విరాజ్ చేతిని పట్టుకుని బెడ్పై కూర్చోబెట్టి వెంటనే విరాజ్ వడిలో కూర్చోగానే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తాడు.
వసు విరాజ్ వడిలో కూర్చోగానే విరాజ్ వసుని తన కౌగిలిలో బంధిస్తూ, ఏంటి మేడం గారికి నాపై సడన్గా ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది అని నవ్వుతూ అంటుంటే వసు విరాజ్ వైపు చూస్తూ, అలాంటిదేమీ లేదు, నా శ్రీవారిపై నాకెప్పుడూ ప్రేమ ఉంటుంది, ఇంతకీ ఇప్పటి వరకు తమరేం చేశారు అని వసు నవ్వుతూ అంటుంటే, ఆఫీస్ వర్క్ చాలా ఉంది వసు అందుకే అని విరాజ్ అంటుంటే, అంటే ఆఫీస్ వర్క్లో పడిపోయి నన్ను మర్చిపోయావా, పెళ్ళైన 5 రోజులకే నన్ను మర్చిపోయావా అని వసు అడుగుతుంటే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తూ, ఏ రాక్షసి ఏం మాట్లాడుతున్నావు, నిన్ను మర్చిపోవడం ఏంటి అని విరాజ్ అడుగుతాడు. లేకపోతే నైట్ అయిన తర్వాత నా దగ్గరికి వచ్చావు, నేనెప్పుడో ఆఫ్టర్నూన్ పడుకున్నాను, అంటే ఇప్పటి వరకు నేను నీకు గుర్తుకు రాలేదు కదా అని వసు కోపంగా అంటుంటే, అమ్మో ఇప్పుడు నేను ఈ వసు దగ్గరికి రాలేదు అని చెప్పానంటే నువ్వు మారిపోయావు అని అంటుంది. ఎందుకొచ్చిన గొడవ అని విరాజ్ మనసులో అనుకుంటూ, అయ్యో వసు అలాంటిది ఏమీ లేదు, నేను 2-3 టైమ్స్ నీ దగ్గరకు వచ్చాను, కానీ నువ్వు పడుకుని ఉన్నావు, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని మళ్ళీ వర్క్ ఉండటం వలన వెళ్ళిపోయాను అని అనగానే, నిజంగానా అని వసు మెరిసే కళ్ళతో అడుగుతుంటే, అబ్బాయి రాక్షసి నా చేత అబద్ధం కూడా చెప్పిస్తుంది అని విరాజ్ చిన్నగా కొనుక్కుంటూ, అవును వసు నిన్ను మర్చిపోతానా చెప్పు అని విరాజ్ అనగానే, అవుననుకో కానీ నాకు కూడా డౌట్ వచ్చింది అని వసు నవ్వుతూ చెప్తుంది. అమ్మయ్య నమ్మేసింది అని విరాజ్ అనుకుంటూ, రేపు మార్నింగ్ టెంపుల్కి వెళ్దాం వసు, మార్నింగే లేచి రెడీ అవ్వు అని అనగానే, టెంపుల్కా, సరే అయితే తప్పకుండా వెళ్దాం, నాకు కూడా టెంపుల్కి వెళ్ళాలనుంది నీతో పాటు అని చెప్పగానే, సరే ఎల్లుండి మార్నింగే మీ అన్నయ్య వాళ్ళు రక్ష వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని చెప్పగానే అప్పటి వరకు నవ్వుతున్న వసు ఫేస్ మొత్తం డల్ అయిపోతుంది. అంటే వాళ్ళు అమెరికాకు వెళ్ళిపోతారా అని వసు డల్గా అంటుంటే, తప్పదు కదా వసు, ఇప్పటికే పాపం వాళ్ళు చాలా డేస్ నుండి ఇక్కడే ఉన్నారు, వాళ్ళకు కూడా ఇక్కడ ఉండాలని అనిపిస్తుంది, కానీ వాళ్ళకంటూ పర్సనల్ లైఫ్ ఉంటుంది కదా, మనం ఫోర్స్ చేయకూడదు, అయినా మనం కూడా అమెరికాకు వెళ్ళిపోతాం కదా అని అనగానే, అంటే మనం అమెరికాకు వెళ్ళిపోతామా అని ఆశ్చర్యంగా అడుగుతుంది వసు. అవును, లేకపోతే ఇండియాలోనే ఉంటావా అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, మరి అమ్మమ్మ నాన్న అని వసు భయంగా అంటుంటే, వాళ్ళు కూడా మనతో పాటే అమెరికాలో ఉంటారు, నిజం చెప్పాలంటే నా ప్రాపర్టీస్ అన్నీ అక్కడే ఉన్నాయిరా, ఇండియాలో ఉంటే అసలు అవి చూసుకోవడం కుదరడం లేదు, అలాగే ఆర్ఫనేజ్ కూడా చూసుకోవాలి, కావాలంటే అప్పుడప్పుడు వచ్చి ఇక్కడున్న కంపెనీని చూసుకుని వెళ్దాం, ఏమంటావ్ అని అనగానే వసు ఆలోచిస్తూ ఉంటుంది. హలో మేడం, ఏం ఆలోచిస్తున్నారు? ఇక నువ్వు మిస్ అవ్వడానికి ఎవరున్నారు చెప్పు. అమ్మమ్మ మీ నాన్న మనతో పాటే వస్తారు, ఇంక నీరస అంటావా? మురళిది ఎలాగో అమెరికానే అంటున్నావు, తను కూడా పెళ్ళైన తర్వాత అక్కడికే వస్తుంది కదా, ఇంకేంటి నీ బాధ అని అడుగుతుంటే, మరి నా జాబు అని వసు అమాయకంగా అంటుంటే వాట్ అని అంటాడు విరాజ్ షాక్.
జాబ్ ఏంటి అని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే, మరి నేను ఎంతో కష్టపడి జాబ్ తెచ్చుకున్నాను, ఆ జాబ్ వదిలేసి రావాలంటే ఎలా విజ్జు అని వసు అంటుంటే, ఓ my God, ఈ అమ్మాయి నాకు నిజంగా మెంటల్ తెప్పిస్తుంది అని విరాజ్ మనసులో అనుకుంటూ, వసు నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది, నువ్వు ఇంట్లోనే ఉండొచ్చు అని విరాజ్ చెప్పగానే, అనుకున్నాను అని వసు చిన్నగా ఏడుపు మొదలు పెట్టగానే, బాబాయ్ ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని విరాజ్ భయంగా అడుగుతాడు. నాకు తెలుసు మీరందరూ పెళ్లికి ముందు నీకు నచ్చితే జాబ్ చేయని అంటారు, అదే ఒకసారి పెళ్ళైతే నువ్వేమీ జాబ్ చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఉండు అని అంటారు. చూసావా, పెళ్ళైనా 5 డేస్ కంప్లీట్ అయ్యిందో లేదో అప్పుడే నన్ను ఇంట్లో ఉండమని అంటున్నావు అని వసు చిన్నగా ఏడుస్తూ ఉంటే, బాబాయ్ నీకు అలా అర్థమైందా? తల్లి నేను అలా అనలేదు, నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది, మనకే చాలా కంపెనీస్ ఉన్నాయి, నువ్వు ఇంకొకరి కంపెనీలో జాబ్ చేయడం ఎందుకు అని అన్నాను, అంతే తప్ప నిజంగా నీకు జాబ్ చేసే ఆలోచన ఉంటే మన కంపెనీలోనే చెయ్యి అని అనగానే, లేదు నేను నా ఓన్ టాలెంట్తో వచ్చిన జాబ్నే చేస్తాను అని వసు విరాజ్ వైపు చూసి కొంచెం కోపంగా చెప్తుంటే, సరే మేడం మీరు మన కంపెనీలో జాబ్కి ఇంటర్వ్యూకి రండి, తమన్ని ఇంటర్వ్యూ చేసే జాబ్ ఇస్తాము అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, అంటే నువ్వు ఇంటర్వ్యూ చేస్తావా అని వసు షాక్గా అడుగుతుంది. నా భార్యని నేను కాకపోతే ఇంకెవరు ఇంటర్వ్యూ చేస్తారు, ఆ ఛాన్స్ ఇంకొకరికి ఇస్తానా అని విరాజ్ నవ్వుతుంటే, ఇంకా జాబ్ వచ్చినట్టే అని వసు సాడ్ ఫేస్ పెట్టుకుని అంటుంటే, వాట్ అని అంటాడు విరాజ్ అర్థం కాక. నువ్వు ప్రశ్నలు వేస్తే నేను అస్సలు సమాధానం చెప్పలేను, నా వల్ల కాదు అని వసు భయంగా అంటుంటే, ఇది మరీ బాగుంది, నేను అడిగితే నువ్వెందుకు ఆన్సర్ చేయలేవు, అందులో నువ్వు చాలా టాలెంటెడ్ కదా, మరి ఇంకెందుకు భయపడుతున్నావు అని విరాజ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే, అమ్మో నువ్వు చూసే చూపుంటుంది చూడు, ఆ వచ్చిన ఆన్సర్ని కూడా నేను అక్కడే మర్చిపోతాను, ఇంకా నీకు నేనేం చెప్తాను అని వసు కళ్ళు పెద్దవి చేసి తన చేతిని అటు ఇటు తిప్పుతూ చెప్తుంటే, రాక్షసి ఎన్ని వేషాలు వేస్తుందో అని విరాజ్ వసుని ముద్దుగా తిట్టుకుంటూ, మేడం మీకు కష్టమైన ప్రశ్నలు ఏమీ వేయను, చాలా సింపుల్గా ఉండే ప్రశ్నలు వేస్తాను, మీరు తప్పకుండా అందులో సెలెక్ట్ అవుతారు, సరేనా, ఇంకా నువ్వు ఈ డిస్కషన్ ఆపవా అని విరాజ్ అంటుంటే, చూసావా అప్పుడే నా మాటలు నీకు చిరాకు తెప్పిస్తున్నాయి, అంతేలే పెళ్లి చేసుకున్నాక మారిపోతారంటే ఏంటో అనుకున్నాను, కనీసం అందరూ పెళ్ళైన కొన్ని నెలలకే మారుతారు, నువ్వైతే పెళ్ళైన 5 డేస్కే మారిపోయావు అని వసు మళ్ళీ చిన్నగా ఏడుపు మొదలు పెట్టగానే విరాజ్కి మాత్రం వసు మాటలు గట్టిగానే షాక్ తగులుతాయి.
వెంటనే వసుని బెడ్పై కూర్చోబెట్టి వసు ముందు నుంచుని తన రెండు చేతులు పైకి జోడించి, అమ్మ మహాతల్లి, నీతో ఎలా మాట్లాడాలో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. కాలికేస్తే మెడకేస్తున్నావు, మెడకేస్తే కాలికేస్తున్నావు, అమ్మో నిన్ను భరించడం చాలా కష్టం అని విరాజ్ సాడ్గా అంటుంటే, అదిగో నన్ను భరించడం కూడా కష్టం అంటున్నావు, నువ్వు మారిపోయావు అని వసు అనగానే విరాజ్ వెంటనే తన తల పట్టుకుంటాడు. బాబోయ్ ఏంటిది, మొన్నటి వరకు బాగానే ఉంది కదా, ఈ రోజేంటి ఇలా స్టార్ట్ చేసింది, ఏది మాట్లాడినా నెగిటివ్గానే అర్థం చేసుకుంటుంది. అమ్మో నాకందరూ భయపడుతుంటే నేను ఈ రాక్షసికి భయపడాల్సి వస్తుంది, విరాజ్ నీకు స్టార్ట్ అయింది టార్చర్ అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా, చూసావు కదా ఇక్కడ నేను అంతలా మాట్లాడుతుంటే దీని గోల నాకెందుకులే, వాక్కుంటే వాక్కుంటుందని మాట్లాడకుండా ఉన్నావు కదా అని వసు మళ్ళీ మాట్లాడగానే అసలు విరాజ్కి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. వెంటనే తనకి ఫోన్ రాకపోయినా తన పాకెట్లో ఉన్న ఫోన్ తీసుకుని హా వస్తున్నాను అని చెప్పి రూమ్లో నుండి స్పీడుగా బయటికి వెళ్ళిపోతాడు. విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత వసు బెడ్పై అలాగే పడిపోయి తన పొట్ట పట్టుకుని గట్టిగా నవ్వుతూ ఉంటుంది. భలే ఉన్నావు బావా, అసలు నిన్ను ఇలా ఆడుకుంటుంటే ఎంత బాగుందో తెలుసా, మొన్నటి వరకు నన్ను ఎంత ఏడిపించావు, మరి ఈ మరదలి అల్లరి ఎలా ఉంటుందో నువ్వు చూడాలి కదా. చిన్నప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నీతో చాలా అల్లరి చేద్దామని అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఇప్పుడు నాకు భలే దొరికావు, ఇప్పటి నుండి ఈ మరదలి అల్లరిని నువ్వు భరించాల్సిందే అని వసు తనలో తనే గట్టిగా నవ్వుకుంటూ ఉంటుంది. విరాజ్ మాత్రం డైరెక్ట్గా గార్డెన్లోకి వెళ్ళిపోతాడు. అక్కడే అలాగే సోఫాలో కూర్చుని, బాబో ఏంటి రాక్షసి ఒక్కసారి ఇన్ని షేడ్స్ చూపించేసింది, ఏది మాట్లాడినా రాంగ్ అంటుంది, ఏం చేసినా అదిగో నువ్వు మారిపోయావని అంటుంది, అసలు నేను మాట్లాడుతుందేంటి, ఈ రాక్షసి మాట్లాడుతుందేంటి, బాబోయ్ భార్య అంటే ఇలా ఉంటుందా అని విరాజ్ అక్కడే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. కొంత సమయం తర్వాత బావా అని పిలిచిన పిలుపుకి విరాజ్ టక్కున కళ్ళు తెరిచి చూసేసరికి వసు నవ్వుతూ విరాజ్ పక్కన కూర్చుని ఫుడ్ని విరాజ్ నోటి దగ్గర పెట్టగానే విరాజ్కి మాత్రం వసు చేసే పనులు చాలా విచిత్రంగా అనిపిస్తాయి. ఇందాకటి వరకు తను ఏం మాట్లాడినా ప్రతిదీ రాంగ్ అని తీసుకుంది. ఇప్పుడేమో ఎంతో ప్రేమగా బావా అని పిలిచి దగ్గరుండి ఫుడ్ తినిపిస్తుంటే విరాజ్కి మాత్రం షాక్ మీద షాక్ తగులుతున్నట్టు అనిపిస్తుంది. ఆ షాక్లోనే అలాగే నోరు తెరవగానే వసు విరాజ్ నోట్లో ఫుడ్ పెట్టేసి ఎలా ఉంది అని అంటుంటే విరాజ్కి ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. బాగుంది అని అంటే ఏం మాట్లాడుతుందో, బాగోలేదంటే మళ్ళీ ఏం తిడుతుందో అని ఆ ముద్దని కక్కలేక మింగాలేక అలాగే వసు వైపు చూస్తుంటే, ఏంటి బాగోలేదా, తినకుండా అలాగే చూస్తున్నావు అని అనగానే విరాజ్ భయంగా ముద్దని ఒక్కసారిగా మింగేసి వసు చేతిలో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని గడగడ తాగేస్తాడు. అయ్యో అన్ని వాటర్ తాగవంటే ఇంకా అన్నం ఏం తింటావు, ఇలా ఇవ్వు అని విరాజ్ చేతిలో ఉన్న వాటర్ బాటిల్ లాక్కొని విరాజ్కి ఫుడ్ పెడుతూ ఉంటుంది వసు. అమ్మో ఒక్కరోజులో ఎన్ని షేడ్స్ చూపిస్తుంది వసు అని విరాజ్ అనుకుంటూ ఇంకా వసు పెట్టేది సైలెంట్గా తింటూ ఉంటాడు. తర్వాత వసు విరాజ్ వైపు చూస్తూ, విజ్జు రేపు మార్నింగ్ మనం టెంపుల్కి వెళ్ళడం లేదు అని అనగానే విరాజ్ అర్థం కాక వసు వైపు చూస్తూ ఎందుకని అంటుంటే, ఎల్లుండి మార్నింగ్ అందరూ వెళ్ళిపోతున్నారు కదా, కావాలంటే మనం ఆ నెక్స్ట్ డే వెళ్దాం, రేపు అందరితో సరదాగా ఇక్కడే గేమ్స్ ఏమన్నా ప్లాన్ చేద్దాం, ప్లీజ్ నాకు వాళ్ళతో టైం స్పెండ్ చేయాలనుంది, దేవన్నయ్య వాళ్ళతో రక్షవదన అందరితో కూడా ప్లీజ్ అని వసు అంటుంటే, వసు నువ్వు అంతలా బ్రతిమలాడాల్సిన అవసరం లేదు, రేపు అందరం తప్పకుండా ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేద్దాం సరేనా అని అనగానే, thank you Vijju, ఎందుకు ఎక్కువసేపు గార్డెన్లో ఉండటం, పద లోపలికి వెళ్దాం అని చెప్పి ఇంకా వసు విరాజ్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. మిగతా వాళ్ళు అందరూ కూడా తమ డిన్నర్ని కంప్లీట్ చేస్తారు. విరాజ్ జయా గారి వైపు చూసి, ఆంటీ అందరం హాల్లోనే పడుకుందాం అని చెప్పి విలియమ్స్ వైపు చూసి ఆ ఏర్పాట్లు చూడు అని అనగానే సరే సార్ అని చెప్పి ఇంక విలియమ్స్ హాల్లోనే వరుసగా ఫ్లోర్పై బెడ్ని ఏర్పాటు చేస్తాడు. పార్వతి గారు రూమ్లోనే పడుకుంటారు. జయ గారు తన పక్కన నీరజ పడుకుంటే వాళ్ళ పక్కన రక్ష, నవ్య, ఫాతిమా ఇలా వరుసగా అందరూ పడుకుంటారు. విరాజ్ పక్కన వసు పడుకుంటుంది. ఇంకా దేవ్, జాన్, విలియమ్స్, హుస్సేన్, ధర్మేంద్ర అందరూ హాల్లో వరుసగా పడుకుంటారు. విరాజ్ వసు వైపు చూస్తూ వసు హ్యాపీనా అని అంటుంటే thank you Vijju అని వసు విరాజ్ దగ్గరగా జరిగి విరాజ్ షోల్డర్పై పడుకుంటుంది. ఇంకా తను కూడా ఆఫ్టర్నూన్ నుండి ఫుల్ వర్క్ చేయడం వలన విరాజ్ కూడా నిద్రలోకి జారుకుంటాడు. పాపం విరాజ్, వసు విరాజ్కి టోటల్గా టార్చర్ చూపించేస్తుంది. మరి వసు కావాలని చేస్తుందని విరాజ్ తెలుసుకోగలుగుతాడా చూద్దాం. Hello friends, Vasu Viraj life start చేయమని చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ వాళ్ళిద్దరి మ్యారీడ్ లైఫ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తూ ఉండండి. Thank you very much.